సినిమా ఇండస్ట్రీ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది గ్లామర్ ప్రపంచమే. అలాగే ఇండస్ట్రీలో ఫేమస్ అయిన హీరో హీరోయిన్ల జీవితాలపై నెటిజన్స్కు ఎప్పుడూ ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. తమ అభిమాన నటీనటులు ఎవరితో డేటింగ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా జీవిస్తున్నారు అనే విషయాలపై ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. కొంతమంది సెలబ్రిటీలైతే సినిమాల కంటే వ్యక్తిగత జీవితంలోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటారు. అలాగే ఓ హీరోయిన్ గురించి ఎప్పటికప్పుడు నెట్టింట చర్చ జరుగుతూనే ఉంటుంది. ఆ అందాల భామ రూటే సపరేట్. ఏకంగా పన్నెండు మందితో ప్రేమాయణం సాగించినా ఒక్కటి సక్సెస్ కాలేదు. ప్రస్తుతం నలభై తొమ్మిది ఏళ్ల వయసులోనూ ఒంటరిగా ఉంటూనే తన అందం, ఫిట్నెస్తో లక్షలాది మంది అభిమానుల మనసును ఇప్పటికే ఆకట్టుకుంది. ఇంతకు ఆ క్రేజీ బ్యూటీ ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ సుష్మితా సేన్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ పంతొమ్మిదిన హైదరాబాద్లో జన్మించిన సుష్మితా సేన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ యూనివర్సిటీ టైటిల్ గెలుచుకున్న తొలి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో దస్తక్ సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టి తొలి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకుంది. నటనతో పాటు వ్యక్తిగత జీవితంలోనూ ఆమె ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. విక్రమ్ భట్, రోస్మన్ షాల్, రణదీప్ హుడా, లలిత్ మోడీ, వసీం అక్రమ్ వంటి ప్రముఖులతో ఆమె పేరు ముడిపడింది. అయినప్పటికీ ఇప్పటి వరకు సుష్మిత వివాహం చేసుకోలేదు. తన జీవితాన్ని తనకు నచ్చిన విధంగా జీవించాలని నిర్ణయించుకున్న సుష్మిత రేనే, అలీసా అనే ఇద్దరు అమ్మాయిలను దత్తత తీసుకుంది. ప్రస్తుతం సినిమాలకు కొంత దూరంగా ఉన్న సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఆమెకి సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. వర్కౌట్ వీడియోలు, స్టైలిష్ ఫోటోషూట్లు, కూతుర్లతో గడిపే క్షణాలు షేర్ చేస్తూ అభిమానులను ఎప్పటికప్పుడు ఆకట్టుకుంటుంది. హిందీతో పాటు తెలుగులోనూ పలు చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది.